మిత్రులందరికీ నమస్కారం. EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, మనసుఖ్ మాండవీయ కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం. అయితే పిఎఫ్ కస్టమర్లకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులకు స్వస్తి పలకాలని భావించిన నేపథ్యంలో కీలక ముందడుగు వేసింది. పిఎఫ్ ఖాతాదారుల కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా కొత్త సంవత్సరం నుంచి పని విధానంలో పెద్ద మార్పులు తీసుకురానుంది. అయితే ఇకపై EPFO కార్యాలయాలు పాస్పోర్ట్ సేవా కేంద్రాల తరహాలో పనిచేయనున్నాయి. ఉద్యోగం మారినప్పుడు లేదా వేరే రాష్ట్రానికి మారినప్పుడు ఉద్యోగులకు పిఎఫ్ సమస్యలకు ఎక్కువగా ఉండేవి. కొత్త విధానం అమల్లోకి వస్తే ఖాతాదారులు దేశంలోని ఏ EPFO కార్యాలయానికైనా వెళ్ళి తన సమస్యను పరిష్కరించుకోవచ్చు. అన్ని సేవలు డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా అనుసంధానమవుతున్నాయి. అయితే దీంతో క్లెయిమ్లు, కేవైసీ ధృవీకరణ, ఖాతా బదిలీ వంటి ప్రక్రియలు వేగంగా పూర్తవుతాయి. సింగిల్ విండో సర్వీస్ సెంటర్లు ఈ విధానానికి సంబంధించిన ట్రయల్ అండ్ ఢిల్లీలో ప్రారంభమైన ట్రయల్ ఇప్పటికే ఢిల్లీలో ప్రారంభమైందని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ వెల్లడించారు. దేశ రాజధానిలో EPFO కొత్త ప్రావిడెంట్ ఫండ్ భవన ప్రారంభోత్సవం సందర్భంగా మాండవీయ ఈ ప్రకటన చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న EPFO కార్యాలయాలను సింగిల్ విండో సర్వీస్ సెంటర్లుగా మార్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఆయన స్పష్టం చేశారు. సర్వీస్ ప్రొవైడర్ల నియామకం. డిజిటల్ విధానంలో పనిచేయడంలో ఇబ్బంది పడే ఉద్యోగుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఈపీఎఫ్ సర్వీస్ ప్రొవైడర్లను నియమించడానికి సిద్ధమైంది. వీరు పిఎఫ్ ఖాతాదారులకు గైడ్ చేస్తూ క్లెయిమ్లు అప్లై చేసుకోవడం, కేవైసీ పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. ఇకపై ఏజెంట్లపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా అధికారికంగా వీరే ఈ సేవలు అందించనున్నారు. విదేశాల్లో ఉన్న వారికి దీని ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది. విదేశాల్లో ఉద్యోగ సమయంలో కట్ అయిన పిఎఫ్ డబ్బు ఇక కోల్పోయే ప్రమాదం అయితే ఉండదు అని కూడా చెప్పుకొచ్చారు. చాలామంది ఉద్యోగుల పిఎఫ్ డబ్బు కేవైసీ సమస్యల కారణంగా సంవత్సరాల తరబడి నిలిచిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం మిషన్ మోడ్లో కేవైసీ ధృవీకరణ చేపట్టనుంది. అర్హులైన ఖాతాదారులను గుర్తించి వారి డబ్బును వారికి లేదా వారి కుటుంబ సభ్యులకు అందజేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. సింపుల్గా చెప్పాలంటే ఈపీఎఫ్ఓలో ఈ మార్పులు అమల్లోకి వస్తే పిఎఫ్ ఖాతాదారులు సేవలు మరింత వేగంగా, పారదర్శకంగా, సులభంగా అందే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.